ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఆగస్టు నెల పన్నెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న ఈ దిన మన ధ్యానాంశము సమస్తమునకు ఆధారభూతుడు యేసు ప్రభువే. సమస్తమునకు ఆధారభూతుడు యేసు ప్రభువే. దేవుని వాక్యం చదువుకుందామండి. కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదిహేడో వచనం. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఈ చక్కని మాటలు అపోస్తలుడైన పౌలు గారు ఆ కొలస్సీ పత్రికలో ఈ చక్కని మాటలు రాస్తున్నాడు. అవును దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు అన్నిటికీ ముందు ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడిగా దేవుని వాక్యలు చూస్తున్నాం. పంతొమ్మిది వందల ఎనభైలో ఆ ఆరంభంలో దేవుని విశ్వసి విశ్వసించినటువంటి, ప్రభువుని నమ్మనటువంటి ఒక ప్రముఖ ఖగోళ శాస్త్రవేత్త, మనం ఇంగిత జ్ఞానం కలిగి ఆలోచించినట్లయితే ఈ విశ్వం ఒక మహాజ్ఞాని భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం, జీవశాస్త్రం సమ్మేళనంతో తన ఇష్టం వచ్చినట్లు చేసినట్లుగా ఉందని వ్రాశాడు. ఈ శాస్త్రవేత్త దృష్టిలో ఏదో శక్తి ఈ విశ్వాన్ని అంతటిని సృష్టి సృష్టించినట్లుగా ఈ సృష్టిలో రుజువులను గమనించాడు. అయితే కంటికి కనిపించని శక్తి ఏదో ఈ సృష్టిలో లేదు అని ఆయన చెబుతున్నాడు. మరో మాట చెప్పాలంటే మనం చూసే ప్రతీది ఎవరో చాలా క్షుణ్ణమైన ప్రణాళిక కలిగి చేసినట్టుగా ఉంటుంది. ఇంత తెలుసుకున్నప్పటికీ ఆ ఖగోళ శాస్త్రుడు శాస్త్రజ్ఞుడు చివరి వరకు ఒక నాస్తికుడిగానే మిగిలిపోయాడు. అయ్యో ఎంత విచారం! దేవుని బిడ్డ, నీవు కూడా దేవుడు సృష్టించలేదని లోకాన్ని, యేసు ప్రభు ఈ సృష్టిగా ఆధారభూతుడు కాదని, ఆయన సృష్టికర్త కాదని నీవు ఒకవేళ అపనమ్మకంతో ఉన్నావేమో. దేవుని బిడ్డ, నేడే యేసు ప్రభుని దేవునిగా, రక్షకునిగా, సృష్టికర్తగా నిన్ను నిన్ను నీవు విశ్వసించి ప్రభులోకి రమ్మని ప్రభు పేరిట నిన్ను ఆహ్వానిస్తున్నాను. శాస్త్రవేత్తలు మరి పండితులు అనేక మంది యేసు ప్రభువే సృష్టికర్త అని, ఆయనే దేవుడని, విశ్వాన్ని సమస్తం సృష్టించిన వాడు ఆయనే అని, సమస్తమునకు మూలకారుడు ఆయనే అని నమ్మారు. మూడు వేల సంవత్సరాల క్రితం మరో జ్ఞానవంతుడైన వ్యక్తి ఆకాశమును గమనించి ఇందుకు పూర్తి భిన్నంగా నీ చేతి పని అయిన నీ ఆకాశమును నువ్వు కలుగు చేసిన చంద్ర నక్షత్రం నేను చూడగా నువ్వు మనుషుని జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడు ఏపాటివాడు, నువ్వు నరపుత్రుని దర్శించటకు వాడు ఏపాటివాడని దావీదు భక్తుడు ఆశ్చర్యపోతున్నాడు. కీర్తన గ్రంథం ఎనిమిదో కీర్తన మూడో వచనం. దేవునికి స్తోత్రము కలుగును గాక. సమస్తమునకు ఆధారభూతుడు యేసు ప్రభువే. దేని బిడ్డలారా, ఈ ఈ కొలసి మొదటి అధ్యాయం పదహూడు పదిహేడు వచనంలో ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, లేదా ఆయన సమస్తమునకు ఆధారభూతుడు అనగా యేసు క్రీస్తు ప్రభు వారే సృష్టికి ముందుగా ముందు ఉండే ఉండే ఉన్నాడని, సమస్తానికి మూలకారుడు, అన్నిటిని నిలబెట్టేవాడని ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకున్నాం. ఈ కొలసి మొదటి అధ్యాయము పదిహేడు వచనంలో ఆయన సమస్తమును ముందుగా ఉన్నవాడు, లేదా ఆయన సమస్తమునకు ఆధారభూతుడు, అనగా యేసు ప్రభు సృష్టికి ముందే ఉన్నాడని, సమస్తం నిలబెట్టేవాడని, ఆయన లేకపోతే ఏది ఉండదని ప్రభువారు చెప్పాడు. ఈ వచనం యేసు ప్రభు యొక్క దైవత్వాన్ని, ఆయన సృష్టిలో ఉన్న ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. దేవుని స్తోత్రం. ఆయన సమస్తానికి మూలము, ఆధారమని, అన్నిటినీ నిలబెట్టే వాడని, ఆయన లేకుండా ఏది లేదనేటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. సమస్తమునకు ముందుగా ఉన్నవాడు అనగా సృష్టి ప్రారంభం ముందే ప్రభు అయిన యేసు ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఆధారభూతుడు, దీని అర్థం ప్రభు అయిన యేసు అన్నిటికీ పోషకుడు. మిగతా వారిని ఉనికిలో ఉన్న పునాది మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారే. దేవునికి స్తోత్రములు కలుగును గాక. తర్వాత మనం చూసినట్లయితే ఆయన దైవత్వం, ఈ వచనం ప్రభు అయిన యేసు యొక్క దైవత్వాన్ని నొక్కి చెబుతున్నట్లుగా చూస్తున్నాం. సృష్టిలో ప్రాముఖ్యత, ఇది దేవుని సృష్టిలో ప్రభు అయిన యేసు యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేస్తుంది, అనగా ప్రధాన అంశాన్ని నొక్కి చెబుతుంది అనమాట, లేదా ముఖ్యమైన వాటిని ప్రత్యేకంగా చూపించుతుంది అనమాట. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేని ద్వారా అన్నిటికీ ఆయన ముందు ఉన్నటువంటి వాడుగా ఉన్నట్లుగా చూస్తున్నాం. దేవుడు మన కోసం ఎంతో అక్కర కలిగి ఉన్నాడు. ఈ విశ్వమును ఈ విశ్వం మన మేధస్సును సృజించి తన చేతి పని గురించి ఆలోచింప చేయగల సమస్త జ్ఞానమున కారణభూతుడైన మన ప్రభు దాని సృష్టికర్త అయిన దేవుని గురించి వివరిస్తుంది. ఎలాగనగా ఆకాశమందు ఉన్నవి, భూమి మందు ఉన్నవి సర్వమును ఆయన క్రీస్తు యందు సృజించబడెను. సర్వమును ఆయన ద్వారా ఆయన బట్టి సృజించబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడే, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడని ఈ కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదహారు నుంచి పదిహేడు వచనాలు పౌలు భక్తుడు రాస్తున్నాడు. నిజమే, ఈ ఈ విశ్వం ఇష్టం వచ్చినట్లుగా చేయబడింది. అయితే జ్ఞానవంతుడైన సృష్టికర్త వ్యక్తిత్వం, ఆయన చెరగని ముద్ర, ఆయనను వెదికే వారందరికీ ఈ సృష్టిలో ప్రత్యక్షపరచబడతాడు. దేవుని బిడ్డ, ఆయన సమస్తమునకు ఆధారభూతుడని నమ్ముతున్నావా? నేడే యేసయ్య దగ్గర రా. నేడే ఈ సృష్టికర్తను నీ దేవునిగా రక్షకునిగా అంగీకరించు. ఆయన సమస్తంలో ఉన్నటువంటి వాడు. నీ జీవితాన్ని, సమస్తాన్ని కూడా ఆయనే ఆధారభూతుడు. అన్ని విషయాలు నీ పట్ల కృప చూపించి సహాయం చేసి నీ సమస్యల నుంచి, బాధల నుంచి విడుదల చేయగల గొప్ప ప్రభు. నేడే యేసయ్య దగ్గర రమ్మని ప్రభు పేరట నిన్ను అభ్యర్థిస్తున్నాను. ఈ దేవుడి మాటలు దీవించుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరం అనేది ఆ క్రీటైన బిడ్డకు ధరింపు చేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. రోగులైన బిడ్డల పని ప్రత్యేక కృప చూపించిన ఆయన. ఎవరైతే సీరియస్ కండిషన్లో ఆయా మరి భయంకరమైనటువంటి కుదరైన రోగాలతో ఎమర్జెన్సీలో ఇంటెన్సివ్ కేర్లో ఉంచబడి ఉన్నారు, ఇప్పుడే నాయన కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదమును ప్రభావం చేస్తున్నాను ఆయన. హార్ట్ అటాక్స్తో, క్యాన్సర్స్తో, ఫిట్స్తో, ఎయిడ్స్తో, మరి భయంకరమైనటువంటి వ్యాధులతో బాధపడుతున్న మా ప్రియందరి పట్ల నీ బలమైన కార్యం జరిగించారు. స్వస్థత, విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే సమస్యలతో, బాధలతో, కష్టాలతో నాయన వేదనలతో ఉన్నారో వారందరి పట్ల నీ కార్యం జరిగించుకొని వారి సమస్యల నుంచి, కష్టాల నుంచి, వేదన నుంచి విడుదల చేయండి. స్వదేశ విదేశాల్లో సో నాయన మరి ఉద్యోగాలు లేక తిప్పలు యవన బిడ్డలకు వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. వివాహం కాని యవన బిడ్డలకి ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారి వివాహాలు నాయన వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. Holy Trinity Church Ministries ద్వారా జరుగుతున్న పరిచర్య అంతటిపైన దీవెనించండి నాయన. ఈ దినమంతట్లో బిడ్డల చుట్టూ మీ రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నీరు సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.